ఒకటే పెట్టు.
రేంజ్.
సో క్రాపు కాయలు ప్రతిదీ కూడా చూడొచ్చు మీరు, చిక్కటి క్రాపు. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే, నా పేరు వీరన్న, ధర్మతండ మాది, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేశారు ఈసారి మీరు?
8 ఎకరాలు చేసినాం.
8 ఎకరాలు మిరప సాగు చేశారు. మొత్తం కూడా ఎలా ఉందన్న మొత్తం ఈసారి?
చాలా బాగుంది ఈ సంవత్సరం.
ఎన్ని కాపులు కాసిందన్న మొత్తం కూడా?
దాదాపు మూడో స్టెప్ కూడా వచ్చింది కాయ.
3 స్టెప్ కూడా వచ్చింది. అయితే ఇప్పుడు ఎన్ని రోజులు ఒకసారి మందులు పిచ్చికా చేశారు? అది పై మందులు వారానికి ఒకసారి.
నేను వారానికి ఒకసారి చేస్తాను. వారానికి ఇగో దుబ్బ టైపు, దుబ్బ శాల
నాకు ఇచ్చిన ఇది దుబ్బ మూలేసి అది ఎర్ర దుబ్బనా?
ఎర్ర దుబ్బ
అందరికీ నమస్కారం. ఒకసారి చూపించన్న, ఇది Seminis 2222 రకం. ఇది ఒకసారి ఎట్లా కాసిన ధర్మతండ గ్రామంలో రైతు సాగు చేసిన పొలంలో ఇది. సో చూడొచ్చు దీని యొక్క క్రాపు ప్రతిదీ కూడా గమనించవచ్చు. ఇది Seminis 22 రకం. ఇది ఈ బేయర్ కంపెనీ అని రాసి ఉంటుంది ప్యాకెట్ పైన, Seminis 2222. ఇది మొత్తం కూడా ఎట్లా కాసిందన్న మొత్తం కూడా?
మొత్తం ఒకటే బిట్టు.
అన్న ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నాయి మొత్తం?
ఇది మొత్తం ఈ సైడ్ వరకు మనం 3 ఎకరాలు. మీరు ఇటు రండి ఇక.
ఇది చోటు ఓకే. ఎన్ని స్టెప్పులు కాసిందన్న ఇది మొత్తం కూడా?
ఇది మనకు 2 స్టెప్పులే కానీ, ఒక్క రెండో స్టెప్పే కానీ అసలు ఇది కాయ మామూలుగా చెట్టు మనకు పెరగడం కానీ నల్లి తట్టుకునే దమ్ము. ఇదెందో మనకు యూట్యూబ్లో చెప్పాలని హల్చల్ చేయాలని ఏం లేదు. ఇది నాకు ఇటు ఈ సైడ్ చూసుకోండి, ఇక్కడ నుంచి బిట్టు ఎటుపైనా మీరు వెళ్ళండి, రైతు వారిగా తీసుకొచ్చి మీరు ఎటు వెళ్ళినా కూడా ఇదే ప్రకారం ఎంతో మంది వస్తున్నారు. నిజంగా ఇట్లా కాసిందని కొంతమంది రైతులు కూడా డైరెక్ట్ నాకు తెలిసిన మందుల షాపులో చెప్తే చూడండి ఇటు
ఇప్పుడు ఎంత ఈ సాల్తోట అంటున్నా ఇది ఏ రకం భూమి అనేది నేల?
వచ్చే మన ఇది దుబ్బనేల టైపే, దుబ్బనేలే కానీ రైతులు నెంబర్ 1 దిగుబడి సాధించవచ్చు. ఈ సీడ్ని ఎంచుకున్న వాళ్ళు నాకు తెలిసి వెనకకి రారు.
ఇప్పుడు మీరు ఇది 2 ఎకరాలు ఉందన్న మొత్తం కూడా?
ఇది 3 ఎకరాలు బారుకు బిట్టు. ఎటేపి మిర్చి కాలు పెట్టినా ఇదే రేంజ్ కాయ, పచ్చికాయ పచ్చికాయ కింద నుంచి గ్రోత్ ఏపుగా వస్తుంది చెట్టు, ఇంత ఎడల్పు వస్తుంది.
అంటే ఇది ఎట్లా వస్తుందన్న మొక్క కింద నుంచి?
రావడం కూడా ఇప్పుడు నేను 32 ఇంచులు ఇది తోట చూస్తే
ఒక మొక్క సపరేట్ చేయండి అన్న చూద్దాం. అన్ని అంతే ఉంటుందా? ఇది ఒకటే ఉంది అట్లా? ఇప్పుడు ఏది చూసినా కూడా పూత ఖాతా మీద ఉంది కదా మొత్తం కూడా.
మొత్తం అంతే, మొత్తం పూత కాదా కింద కాపు కానీ 32 ఇంచులు మనకు 30 ఇంచులు కింద, దానికి దీనికి చెట్టు చూడండి.
ఇప్పుడు తాళైపోవడం కానీ ఇట్లా ఉంది కదా. ముఖ్యంగా
తాళనేది అది ఆనొకటి కాకుండా ఉండదండి. అది మనకు తాళనేది ఒక గుంతలో 2 మొక్కలు మేము వేసేది, ఒక గుంతలో 2 వేస్తాం ఎప్పుడు కూడా.
ఇప్పుడు ఎన్ని మొక్కలు వేసారన్న మీరు? ఒక గుంతలు ఎన్ని వేసారు మీరు?
30 31 ఉంటుంది ఇంచు.
ఇది ఒక మొక్క చూపించండి ఒకసారి ఫస్ట్. సైడ్ బ్రాంచ్ ఎట్లా వచ్చిందన్న ఇది? ఏ తెగులు?
సైడ్ బ్రాంచ్ విపరీతంగా వస్తుంది, ఇలా వస్తుందండి బుట్ట లెక్క. రావడం కూడా మామూలు రాదు. నల్లి అంటే దీనికి చాలా తక్కువ. నాకు ఇది తోటకును పక్క తోటకు చాలా చూసిన
అన్న ఇప్పుడు వైరస్ కానీ తెగులు అని తట్టుకుందన్న ఇది?
తట్టుకునే దమ్ముందంటే దీనికే. ఒక్క మీరు చూడండి, ఏమన్నా ఒకటి ఉండొచ్చు దాదాపు గుబ్బ కూడా ఎక్కువ గుబ్బ భాగం కూడా ఉండదు. చాలా అంటే ఇంకోటి అండి, మనం కూడా మందులు కూడా మంచి స్పేర్ చేసుకోవాలి.
ఎన్ని రోజులు ఒకసారి పడుతుంది ఒకసారి చూపించండి కాయలు.
నేను వారానికి
ఇప్పుడు దీని యొక్క కాయబాలు ఎట్లా ఉందన్న? వేరే వెరైటీకి ఇది దీనికి ఎట్లా ఉంది నాకు?
బారు సూపర్గా ఉంటుంది కాయ సైజు కానీ బారు కానీ. మీరు చూడండి కాయ అని మనం చెప్పాలని లేదు కదా దీనికి.
సైజు కానీ
ఇప్పుడు కటింగ్ ఏందన్నా ఇది తెంపిరా మీరే?
కటింగ్ తెంపాలి తెంపాలి తెంపాలి. తెంపపోయినా మనకి ఎంత కింద ఉందో పైన ఇప్పుడు దాకా కూడా మీరు కాయ చూడండి,
ఇది ఒకసారి చూపించండి, మొక్క చూపించమని చెప్పిన మీకు. పచ్చికాయ అంతే ఉందా, పండు ఉందా అంత?
పచ్చికాయ కూడా ఇంతే ఉంది చూడండి. ఇప్పుడు మనకి ఎంత పచ్చి ఉందో
ఒక 2-3 మొక్కలు సపరేట్ చేసి చూపించాను ఒకసారి, ఎందుకంటే లోపల పోయే ఛాన్స్ లేదు కదా.
పోయే ఛాన్స్ లేదులే నీకు.
ఇది మొత్తం కూడా ఇది ఎట్లుంది.
ఇంకా చూడండి
ఎంత అన్న ఇది సాలకు మొత్తం డిస్టెన్స్ ఎంత ఇది?
31 ఇంచు, 31 ఇంచు.
31 ఇంచులు.
ఇంకా పచ్చికాయ చూడండి, ఇది ఆ పచ్చికాయ చూడండి.
బాగానే ఉందండి.
తోట మీరు ఏ టైపు తిరిగినా మనిషి తిరగలేము.
ఎర్ర దుబ్బ ఇది మొత్తం.
ఎర్ర దుబ్బ ఎటైపు పోయినా లోపల పోతే ఎటు పోయినా ఇంకా అటు తిరగలేరు, అట్ట కాసింది అది
ఇప్పుడు మొత్తం కూడా దీని కాయలు ఇవి.
మొత్తం దానియే. ఇంకా
ఇప్పుడు దీని కాయ సైజ్ ఎట్లా కనిపిస్తుందన్న మీకు?
సూపర్ సైజ్ అండి ఇది. మనకు ఇప్పుడు మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ కింద పోతుంది ఇప్పుడు సైజు.
తట్టుకుందన్న మొత్తం కూడా?
నల్లికి తట్టుకుంది కాబట్టి ఇవాళ ఈ కాయలు ఉంది చూడండి ఇటు. మీరు ఇంకా లోపల తిరగలేరు అసలు, ఇంకా పోతా కొద్దీ.
ఒక ఎంత వస్తుంది అనుకుంటున్నా మీరు మీ అంచనా?
ఖచ్చితంగా మనం అడ్డవలుగా చెప్పలే కానీ 30 పైన 35 మనకు లాస్ట్ కొత్తగా 40 కూడా రావచ్చు. కానీ 30 క్వింటాలు అయితే మనకు తగ్గదు అసలు. ఇక
ఇప్పుడు ఎంత వచ్చిందన్న సైడ్ బ్రాంచ్ ఇది రౌండ్గా?
సౌండ్ రౌండా
అంటే ఇది అచ్చు ఎంత సాళ్ళకు మధ్య కానీ 31 ఇంచులు మొత్తం అల్లుకుపోయిందన్న ఇది.
31 ఇంచు అల్లుకుపోతుంది అసలు, అలా తిరగలేము. ఎటు మీరు చూడండి ఒక్క సెట్ ఇది, ఈ భాగం మొత్తం అది.
అవును. ఎన్ని రోజులు ఒకసారి కొట్టారన్న మీ మందులు?
నేను ఫస్ట్లో మాత్రం తోట వేసిన తర్వాత మన గ్రోత్ పెరిగే కొద్దీ వారానికి 2 సార్లు 3 సార్లు స్ప్రే చేస్తా. కాబడుతున్నప్పుడు కొద్ది తగ్గించుకున్నా కానీ బ్రాండ్ మందులు యూజ్ చేసుకుంటూ వస్తా. ఎక్స్ బోనస్ కానీ గ్రాసియా కానీ సెమోడిస్ 3 మాత్రం 3 సార్లు స్ప్రే చేశా.
ఎన్ని రోజులు ఒకసారి వాడారన్న అది?
అది మనకు వచ్చేసి మన కాయన స్టేజ్ని బట్టి ఇవాళ దీనికి అది వస్తుందంటే ఆ టైంకి అది ఒక యూజ్ చేసి దాంట్లో సీజ్మెంట్ కానీ జంపు కానీ మంచి మంచి మందులు యూజ్ చేసుకుంటూ అలా కలుపుకొని యూజ్ చేసాం.
ఇది కాయలు ఎడగా కాస్త దూరం అన్న ఇది దగ్గర కాపు.
దగ్గర కాపీ, దగ్గర కాపు ఎడకాపు అంటే మనకు చాలా వస్తుంది. అప్పుడు మనం అది చూసిన వేరే సీడ్ నీకు చూపిస్తా, ఎడ వస్తుంది. ఇది దగ్గరకాయ
దగ్గర కాయ. ఇప్పుడు ఇది మనం అచ్చు తోట పెట్టుకోవాలా సాళ్ళ తోట పెట్టుకుంటే బెటరా?
సాల్ట్ ఇది నచ్చు పెట్టుకోవాలండి. ఇది మనం గట్టిగా ఉన్న భూములకు మన ఫస్ట్లో మన భయం పుట్టుద్ది, అది వచ్చే ఏదో ఏపుకుని చూసి. ఇప్పుడు మన ఏపు వస్తుందంటే ఖచ్చితంగా మనం వేసుకోవాలి వేసుకోవాలి.
వేసుకోవాలి. కాయ బారుంది అనేది.
బారు నెంబర్ 1 మామూలుగా కాదు అసలు. ఆ మనిషి తిరిగి ఎట్ట అయితే
ఇప్పుడు మీరు 8 ఎకరాలు సాగిస్తారంటే దీంట్లో 3 ఎకరాలు తీసుకున్నారు. ఇది బారు బిట్టు.
ఆ 3 ఎకరాలు బారు బిట్టు.
కింద కాంప్లెక్స్ ఎన్నిసార్లు వేస్తారన్నా మీరు?
నేను కాంప్లెక్స్ ఫస్ట్లో వేస్తా, కొద్ది మంచి కాంప్లెక్స్ వేసుకుంటాము వస్తా.
ఏం వేస్తారన్నా కాంప్లెక్స్ సార్ చెప్పండి?
ఫస్ట్లో మనకు ఒక్కసారి అడుగున డిఏపి ఇస్తాం. అసలైతే ఫస్ట్ ఏం చేస్తారంటే దుక్కి దున్నేటప్పుడే పొటాషు సూపరు కలుపుకొని చలుకు వస్తుంది మనకు. దుక్కిలు దున్నేటప్పుడే, ప్లవ్ వేసేటప్పుడు, దుక్కి దున్నేటప్పుడు అది వేసుకున్న తర్వాత డిఏపి 20-20 ఆ కాంప్లెక్స్, ఇంకా వేరే మంచి కాంప్లెక్స్ ఉంటాయి కాబట్టి మంచి చేసుకుంటూ వస్తాం.
వారం ఏం సార్ ఈ కాయ సైజ్ పెరగడానికి ఏదైనా వేస్తారన్నా కాలుష్యం గిట్లా?
కాల్షియం వేస్తాండి లాస్ట్కి మన కాపు మన పాట తెప్పేయడానికి ఎకరానికి 2 నుంచి 3 కట్టలు కూడా వేస్తా. ఖచ్చితంగా కాల్షియం పక్కా వేస్తా. దానికి వేయకపోతే మనకి సైజు రాదు, కాయ ఈ నలుపు రాపోదు, నలుపు మళ్ళీ నలుపు రాదు. ఇవాళ మీరు చూడండి గ్రోత్ కూడా అసలు ఆ కాయ కింద ఇంత కాసినా కూడా పైన పచ్చికాయలు చూడు అసలు
ఈ ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి పెడతారన్న మీరు?
నిజంగానే ఎకరానికి వస్తుందండి 1,00,000 రూపాయలు ఈజీగా వస్తుంది, 1,00,000 పైన వస్తుంది కానీ తక్కువ రాదు.
ఈ పశువుల పెంట వేస్తారన్నా మీరు? పశువుల పెంట కానీ భూమి
వేస్తామంటే ఇన్ని ఎకరాలకి వేయాలంటే వేయలేము కదా. ఇన్ని ఎకరాలకు మనం పశువుల పంట పశువులు అది వేయాలంటే వేయలేము. కొన్ని మనం వేసిన మందుకు ఫస్ట్ నుంచి కూడా టెక్నికల్ వేసుకోవాలి. ఇది చూడండి పచ్చికాయలు.
ఇక్కడ చూసినా బాగుందండి.
అసలు మీరు అడుగు ఎటు పోయి ఏ ఇప్పుడు ఉన్న 3 ఎకరాల్లో ఎటువైపు అడుగు పెట్టినా కూడా సేమ్
ఇవి ఎన్ని క్వింటలు వచ్చే అవకాశం ఉంది ఒకవేళ మీ అంచనా బట్టి?
ఖచ్చితంగా 30 నుంచి 35 క్వింటాలు అండి, తగ్గదండి ఇది, తగ్గదు.
తగ్గదు.
రైతు వారిగా ఎంచుకునే సీడే ఇది. దగ్గర దగ్గర 5-6 రైతులు కూడా తీసుకొచ్చినాం. ఇవాళ 5-6 రైతులు కూడా మంచి తృప్తిగానే ఉన్నారు, వాళ్ళంతా సాటిస్ఫైడ్గా ఉన్నారు.
ఇప్పుడు అందరికి అట్నే కాసినా?
అందరికీ నెంబర్ 1 కాసింది.
ఎందుకంటే చాలా మంది రైతులు కూడా మనం వీడియో పెట్టినప్పుడు కింద కామెంట్ చేస్తున్నారు, మా ఊర్లో పంట.
వాళ్ళు కామెంట్ అంటే పాపం వాళ్ళకి ఏం అవగాహన లేనివాడు కామెంట్ చేయటం, అది యూట్యూబ్కి కామెంట్ చేసినట్టే ఆయనకి అసలు ఏం సోయలేనివాడు చెప్పి చేయటమే. కొన్ని నిజ నిజాలు కూడా తెలుసుకోవాలి. కొంతమంది పెట్టచ్చు యూట్యూబ్లో కొన్ని మామూలు అవి మనం పేక నమ్మొద్దు. ఇవాళ మంచి ఛానల్ చాలా ఉన్నాయి. వాళ్ళు వాస్తవంగా రైతులకి వాళ్ళు మంచి బాగు చేయడానికి యూట్యూబ్ చాలా మంచి పెట్టుకున్నారు.
ఇప్పుడు కొన్ని పండని విత్తనాలు ఆ ఏరియాలో సూటబుల్ కానివి వైరస్ తట్టుకొని మాత్రం
వాళ్ళు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి నష్టం, అది పెట్టుకోకూడదు. వాళ్ళు రైతులు కూడా వాళ్ళు వేయించుకునేటప్పుడు మంచి విత్తనాలు వేయించుకున్నప్పుడు భూమిని తగ్గట్టు ఎంచుకోవాలి. ఇవాళ మేము లావులు వేయలేక కాదు, ఈడ వేరే సీడ్ వేయలేక కాదు, ఈడ సీడే మనకు పండదు. అది ఎకరానికి 10 గంటలు కూడా రాదు.
రాదు.
రాని దానికి వేసుకుని రైతులు ఇవాళ నాకు ఇల్లు వచ్చింది సచ్చింది తోట, ఇల్లు వచ్చిన నాకు ఇవాళ ఎకరన్నర ఉంది, 20 క్వింటాల మిరపకాయలు ఒక్క కాపు కాసింది ఈ సన్నాలే, 20 క్వింటాల మిరపకాయలు ఒక్క కాపు పడ్డది. అది అమ్ముకున్న మన పెట్టుబడులు అయితే మనకి లాస్ అయితే రాదు.